చేపల ఇగురు చేస్తున్నా. ముందు ఆయిల్ వేసుకుని ఆనియన్ పేస్ట్ వేసుకున్నాం. ఇది వేగిన తర్వాత చేపలు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసి బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక కొయ్యంగిలి ఇగురు రెడీ అవుతుంది. రొయ్యలు ఫ్రై చేస్తున్నా. ముందు ఆయిల్ వేసుకుని రొయ్యలు బాగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొబ్బరి పేస్ట్, కొద్దిగా కాజు పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. రొయ్యలు ఫ్రై రెడీ. ఆనియన్ పేస్ట్ వేగిపోయింది. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఇదంతా కొంచెం దగ్గరికి వేగాక కొంచెం వాటర్ పోసుకుని దగ్గర ఉడికాక చేపల ఇగురు రెడీ అవుతుంది. చేపల ఇగురు, చుక్క కూర, పచ్చిరొయ్యలు, రొయ్యల ఫ్రై. చేపల ఇగురు చేస్తున్న కొయ్యంగిలి ఇగురు. ముందు ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ మిక్సీ చేసుకోవాలి. అందులో వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం గరం మసాలా అన్నీ వేసి మిక్సీ చేసుకోవాలి. వేసుకుని ఆయిల్ వేసుకుని ఆ పేస్ట్ వేపుకోవాలి. వేగిన తర్వాత ఈ ఫిష్ చేపలు వేసి ఇది కాసేపు మగ్గిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి దగ్గర ఉడికా కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక కొయ్యంగిలి ఇగురు రెడీ అవుతుంది. చుక్క కూర పచ్చిరొయ్యలు చేస్తున్నాం. ముందు చుక్క కూర కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత పచ్చిరొయ్యలు ఆయిల్ వేసుకుని బాగా వేపుకున్న తర్వాత చుక్క కూర కూడా వేసి తాలింపు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దగ్గర ఉడికాక అప్పుడు చుక్కకూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ అవుతుంది.
పచ్చిరొయ్యలు ఫ్రై చేస్తున్నా. ముందు పచ్చిరొయ్యలు ఆయిల్ వేసుకుని బాగా వేగిన తర్వాత అందులో ఆనియన్ పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా వేగాక రొయ్యల ఫ్రై రెడీ అవుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తాం. కొంచెం ఆయిల్ వేసి ముందు పోపు గింజలు వేగిన తర్వాత చుక్కకూర వేస్తా. కొంచెం ఆనియన్స్ ఇది బాగా మగ్గిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసి అంతా మగ్గి ఈ రొయ్యలు వేగిన తర్వాత ఆ మగ్గింది ఇందులో వేసేయాలి. వేసి కొంచెం వాటర్ పోసి అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి దగ్గరికి ఉడికాక అప్పుడు రొయ్యలు చుక్కకూర కర్రీ రెడీ అవుతుంది. రొయ్యలు చుక్కకూర కర్రీ చేస్తున్నా. ముందు చుక్కకూర ఫస్ట్ ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేగిన తర్వాత ఆనియన్స్ వేసి అది కూడా మగ్గిన తర్వాత చుక్కకూర వేసుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిరొయ్యలు వేసి బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోయాలి. దగ్గర ఉడికాక చుక్కకూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ అవుతుంది. Please subscribe. పచ్చిరొయ్యలు అన్నీ ఆనియన్స్ అన్నీ బాగా మగ్గాయి. కొంచెం వాటర్ పోసా, కొంచెం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. దగ్గర ఉడికాక రొయ్యలు చుక్కకూర కర్రీ రెడీ అవుతుంది.